సార్, రీసెంట్గా మీరు ఉండ్రుగొండ సేవా సమితి ట్రస్ట్ చైర్మన్గా నియమితులయ్యారు. అదేవిధంగా మన సూర్యాపేట నియోజకవర్గం నుంచి మన స్థానిక నేత అయిన టూరిజం కార్పొరేషన్ చైర్మన్ రమేష్ రెడ్డి గారు ఉన్నారు కదండి. ఇప్పుడు పిల్లలమర్రి టెంపుల్ అయితేంది, ఈ టెంపుల్ అయితేంది, ఇంకా మన దురాజ్పల్లి టెంపుల్ అయితేంది, వీటి యొక్క అభివృద్ధి కోసం మీరు ఎంత నిధులు అనేది ఇంతవరకు కేటాయిస్తారు, ఎంత ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు?
రమేష్ రెడ్డి గారు టూరిజం కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత దాదాపు 10 కోట్లు గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కేటాయించింది. 10 కోట్లలో 3 కోట్లు ఉండ్రుగొండకి ఇచ్చింది. నేను ఉండ్రుగొండ అభివృద్ధి కమిటీ చైర్మన్ నేను ఉన్నాను. 3 కోట్లు పిల్లలమర్రి టెంపుల్కు, ఇంకొక 4 కోట్లు ఇక్కడ ఇచ్చారు. ఏది మన చౌదరి చెరువు డెవలప్మెంట్. అక్కడ ఇప్పుడు పెద్ద షిప్ కూడా వచ్చింది ఒకటి, దాంట్లో భాగంగానే డబుల్ డెక్కర్ షిప్ వచ్చింది, దాని టూరిజం డే. ఇప్పుడు నేను చైర్మన్ అయిన తర్వాత ప్రజల భాగస్వామ్యంతో నేను దాదాపు ఇప్పుడు 50 లక్షలు నేను ప్రజల సహకారంతో ఇవాళ ఆర్ఓఆర్ ప్లాంటు మొత్తం రూమ్ కట్టించి కానీ, ఎందుకంటే అక్కడ పోయిన భక్తులకు నీటి వసతి లేదు, డ్రింకింగ్ వాటర్ లేదు, సేఫ్ డ్రింకింగ్ వాటర్ కావాలి. దానికోసం మేమే స్వయంగా దాన్ని సర్వే చేసి జియాలజీ హైడ్రోజియాలజీ తీసుకుపోయి కింద ఒక 2 పాయింట్స్ పడ్డాయి. తర్వాత అక్కడి నుంచి ఆర్ఓఆర్ ప్లాంట్ ఒకరు ఇచ్చిండ్రు, దాని రూమ్ కట్టించింది దాదాపు 4-5 ల్యాక్స్ ఒకటి. నేను వేరే వాళ్ళని అడిగిన పైప్ ఇవన్నీ కూడా కరెంట్ దాదాపు అదొకటైతే, మొత్తం రోడ్డుకు కాకుండా పార్కింగ్ కోసం డెవలప్మెంట్ కోసం దాదాపు ఒక 7-8 ల్యాక్స్ అయితే మొత్తం ఒక 50 ల్యాక్స్ వరకు అభివృద్ధి పనులు పెట్టాం. ఇవి త్వరలో అవి స్టార్ట్ అవుతాయి, వర్క్స్ అన్నీ రెడీ చేసి పెట్టాను. అలాగే దీనితో పాటు రమేష్ రెడ్డి గారు ఇచ్చిన ఉండ్రుగొండకు ఒక 3 crores retaining wall, ఒక కోనేరు ఉంది, దాని రిటైనింగ్ వాల్ 3 crores. తర్వాత సీతక్కతోటి కానీ కొంచెం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ప్రాబ్లం ఉంది, పంచాయతీరాజ్ తీసుకుని అక్కడ రోడ్డు వేస్తేందుకు అక్కడ కూడా దాదాపు 10-15 లక్షలతో రోడ్లు వేయాలని ప్లాన్ చేస్తున్నాం. స్లోగా ఒక చిన్న పాయింట్ దగ్గర ఆగింది. త్వరలోనే ఖచ్చితంగా పిల్లల మరికి కానీ, చౌదరి చెరువుకు కానీ, ఉండ్రుగొండ కానీ ఒక కార్పొరేషన్ చైర్మన్గా సూర్యాపేట ఉన్నందుకు ఆయన ఖచ్చితంగా 10 కోట్లు ఇంకో వచ్చే సంవత్సరం కూడా ఇంకా 10 కోట్లు తీసుకొస్తా అంటుండు. ఆయన ఉన్న టైంలో ఉన్నంత వరకు ఆయన రేవంత్ రెడ్డి గారి సహకారంతో వారు ఖచ్చితంగా ఈ సూర్యాపేటను అభివృద్ధి చేయాలని తపనతో ఉన్నాడు. ఓన్లీ ఎందుకంటే ఒక పాపం పోరాడుతున్నాడు, 2 సార్లు టికెట్ రాలేదు, మూడోసారి కూడా ఎంపీకి ఇస్తా అన్నారు, అది మిస్ అయిపోయింది. అది గవర్నమెంట్ రిటర్న్ రాసి ఇచ్చారు అంత నాయకులు, అది మిస్ అయిపోయింది. సరే, రేవంత్ రెడ్డి గారు జాడల్లో అడుగునాడల్లో ఆయనతోటి పార్టీ దాంట్లోకి పోయిండు కాబట్టి ఆయన వెంటే ఉంటాడు. ఒక మంచిగా ఆయన సహకారంతో ఖచ్చితంగా ముందుకు వెళ్తున్నాం. ఒక రేవంత్ రెడ్డి, రమేష్ రెడ్డితో మేమందరం పోతున్నాం కాబట్టి సూర్యాపేట అభివృద్ధే మాకు ఉద్దేశం తప్పితే ఇంకో మార్గం లేదు. ఇవాళ ఉండ్రుగొండనే సరే, పిల్లల మరైనా సరే, సూర్యాపేట చౌదరి చెరువు అయినా సరే, సూర్యాపేట అయినా సరే ఖచ్చితంగా రానున్న రోజుల్లో రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సూర్యాపేట ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం.
సూర్యాపేటనే మొట్టమొదటిగా మన స్థానిక నేత కాబట్టి దాన్నే ఫస్ట్ ఫస్ట్ టూరిజం స్పాట్గా మన సూర్యాపేటను మారిస్తే ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ ఇక్కడ ఉన్న నాయకులకు కానీ అందరికీ రమేష్ రెడ్డి గారు మంచి చేసినట్టు అవుతుందా?
ఖచ్చితంగా ఆయన రావటం రావటం అదే మొదలుపెట్టిండు, అంతా అయిపోయినాయి. ఓన్లీ జస్ట్ శాంక్షన్ కూడా అయిపోయింది, ఒక టెండర్ ఒకటి మిగిలింది, దాంతో అవుతుంది. ఖచ్చితంగా ఆయన అయినందుకు ఆయన స్వయంగా ఉండ్రుగొండ ఫస్ట్ చూసిండు, విజిట్ చేసిండు, ఖచ్చితంగా చేస్తాడు అనేది. ఉండ్రుగొండ అనేది నిజంగా మనకు ఒక 100 crores కనుక వస్తే that is the best tourist place అయితే చాలా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. దాన్ని ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా, నాకు టైం వస్తే మాత్రం నేను ఇప్పుడు మొదలుపెట్టినా ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తారు. చాలా లక్ష్మీనరసింహస్వామి టెంపుల్గా భక్తి ఒకటి ఉంది, నేచర్ ప్రకృతి అవన్నీ చూస్తుంటే ఎక్కడో అసలు ఎక్కడో ఉన్నట్టు ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి సూర్యాపేట జనాలు భక్తులు మంచి కోఆపరేట్ చేస్తారు. మనం ఖచ్చితంగా దాన్ని అభివృద్ధి చేసుకుందాం. 100% రమేష్ రెడ్డి గారి సహకారం ఖచ్చితంగా ఉన్నది. రానున్న రోజులు ఇంకా బ్రహ్మాండంగా ఉండ్రుగొండను కానీ, పిల్లల మరిని కానీ, ఇంకెక్కడ ఉన్న దేవాలయాలు ఇప్పుడు అన్నారం కానీ, నాగులపాడు టెంపుల్స్ కూడా డెవలప్ చేస్తున్న ఆలోచన ఉన్నది. ఖచ్చితంగా రానున్న రోజులు రమేష్ రెడ్డి గారు ఖచ్చితంగా చేస్తారు.
సార్, ఇప్పుడు కొన్ని ఈ రాబోయే ఇంకా 2-3 సంవత్సరాల లోపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మార్చి ఇంకో ఒక వేరే వ్యక్తిని ముఖ్యమంత్రిని చేస్తుంటున్నారు కదా, ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
ఎవరు మారుస్తారు?
అధిష్టానం.
అధిష్టానమా? ఇగో ఈ బీజేపీ వాళ్ళు మహేష్ కుమార్ గౌడ్ ఆడ కూర్చొని మాట్లాడతాడు, వీళ్ళు మారుస్తారు. ఈ బీఆర్ఎస్లు ఎవరు మారుస్తారు? బీఆర్ఎస్లు ఇప్పుడు వీళ్ళు స్టేట్మెంట్ ఇస్తే వీళ్ళ పార్టీ సక్రమంగా ఉందో చూసుకో ఫస్ట్. బీజేపీలో ఎంతమంది ముఖ్యమంత్రి ఇప్పుడు ఇవాళ ఒక బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ కొత్తని మార్చాలంటే ఇప్పటికి 2 సంవత్సరాలు అయిందే. ఈటెల రాజేందర్ ప్రెసిడెంట్ అయితే ఈటల నేను గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఇటనే ఉన్నా, రాకముందు కూడా ఇంటనే ఉన్నా, వాళ్ళే ప్రెసిడెంట్ వేయలేకపోయారు. మహేష్ గౌడ్ కుమార్ రేవంత్ రెడ్డి మారుస్తారంటే ఎవరు మారుస్తారు? ఒకటి గుర్తుపెట్టుకో, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి భారతదేశం కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ తర్వాత పవర్ఫుల్ లీడర్ రేవంత్ రెడ్డి. ఎవరు మార్చలేరు, ఎవరు చేయలేరు కూడా దాన్ని. ఎవరు ఓన్లీ రేవంత్ రెడ్డి కాబట్టే ఇవాళ కేసీఆర్ మీద పోరాడి ఇవాళ కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చారు. చెప్పమనండి ఎవరినో.
మొత్తం తెలంగాణలో చెప్పను, ఏ పార్టీని నన్ను అడుగు, బీజేపీని అడుగు, బీఆర్ఎస్ని అడుగు, వేరే వాళ్ళని అడుగు. దీనికి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రావడానికి రేవంత్ రెడ్డి కాదు, అధికారం రావడానికి రేవంత్ రెడ్డి అంతటి బలవంతుని వ్యక్తి.
అధికారం.
ఆయన మార్చి ఎందుకు రాహుల్ గాంధీ ఎందుకు మారుస్తాడట? ఆయన మారిస్తే మార్చే అవసరం మార్పు అనే లేదు. వీళ్ళు క్రియేట్ చేసేదో డీస్టేబిలైజ్ చేస్తే అని ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీరు ఇంకో 3 ఇయర్స్లో చూసుకో, లాస్ట్ 1 ఇయర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ బ్రహ్మాండంగా ఎంత స్టేబుల్గా ఉంటుంది అనేది. రేవంత్ రెడ్డి ఇంకా 10 ఏళ్ళు కూడా ముఖ్యమంత్రిగానే ఉంటాడు, రాసి పెట్టుకోండి. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా ఉండదా డౌట్ఫుల్. అయితే విలీనం కావాలా, లేకపోతే విలీనమైనా లాసే, కాకపోయినా లాసే.
సార్, ఏ పార్టీలో విలీనం అవుతుంటారు బీఆర్ఎస్ పార్టీ?
పాసిబిలిటీ ఇప్పుడు బీజేపీకే ఉంటుంది. ఎందుకంటే మొన్న ఎలక్షన్లో ఓటు మొత్తం బీజేపీకి 8 ఎంపీలు వచ్చినాయి. అంత స్ట్రెంత్ బీజేపీ స్టేట్లో లేదు. 8 ఎంపీలు రావటం వల్ల బీఆర్ఎస్ మొత్తం ఒక్క ఎంపీ రాకుండా బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అంతా క్రాస్ అయింది. ఏదైనా కూడా బీఆర్ఎస్ ప్రమాదంలో ఉంటుంది రాష్ట్రంలో, మీరు పొత్తు ఉన్నా లేకున్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఒక ఓట్ బ్యాంక్ దాదాపు ఒక 100-150 ఇయర్స్ ఈ చరిత్ర గల కాంగ్రెస్ పార్టీకి ఇలా ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, బీసీలు ఉంటారు, ఒక ఓట్ బ్యాంక్ ఉంటుంది. సరే, బీజేపీకి అదొక పదం ఎత్తుకునే హిందూజం అదో అని, కానీ బీఆర్ఎస్కి ఏమని వేయాలి నెక్స్ట్, ఏమని వేయాలి? తెలంగాణ వాదం అయితే లేదు, ఏమైనా వేయాలి తెలంగాణ వాదం. మళ్ళీ బీఆర్ఎస్కి ఓటు వేయాలంటే నువ్వు బిగినింగ్లో తెలంగాణకు అన్యాయం జరుగుతుంది అనేది విద్యా నియామకాలు, నీరు నియామకాలు అనే దాని మీద జరిగినవి. ఇప్పుడు ఏమైనా ఎత్తుకుంటే నీకు ఓట్లు పడతాయి, మళ్ళీ నువ్వు తెలంగాణ పదం ఎత్తితే ఓట్లు వేసే పరిస్థితి లేదు. ముస్లిమ్స్ కూడా కాంగ్రెస్ వైపే వస్తున్నారు. నీకు ఒక ఓట్ బ్యాంక్ చెప్పు ఎక్కడ ఉంటుంది? ఒక
ఇప్పుడు కృష్ణా జనాలలో సగం వాటా ఆంధ్రాకి పోతుందని మళ్ళీ ఒక వస్తుంది కదా సార్ న్యూస్ బయట.
ఇప్పుడు ఆయన ఉన్నప్పుడు ఎవరు చేసారు? కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు జగన్ తీసుకుపోయాడు కదా. జగన్ మరి ఎప్పుడు సపోర్ట్ చేయలే కదా. జగన్ ఇద్దరు దోస్తులే కదా, కేసీఆర్ జగన్. అప్పుడు మరి అప్పుడు ఏం చేసినావు?
అంటే అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ పోతున్నాయని మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు.
అసలు నీళ్ళ గురించి పోరాడింది కదా, నీటి గురించే నువ్వు పోరాడి జగన్ తీసుకుపోయింది. ఇప్పుడు సంగమేశ్వర దగ్గర ఇంకో ఎత్తిపోతలు కడుతున్నాడు, అప్పుడు నీ టైంలో కట్టారు కదా. మీరంతా ఫ్రెండ్స్గా ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు. అది 100% మీ తప్పు, అది ఓన్లీ అది బీఆర్ఎస్దే. ఓకే.